హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో పులిపిర్ల సమస్య. సో ఎవరికైతే ఈ పులిపిర్ల సమస్య ఉంటుందో సో వాళ్ళు ఈ యొక్క గృహ చిట్కాను ఖచ్చితంగా చూడండి. సో ఇది 100% రిజల్ట్ ఇచ్చేటటువంటి ఈ చిట్కా. సో దీన్ని మీరు ఒక్కసారి ఈ పులిపిరి పైన అప్లై చేయగానే ఈ పులిపిరి అనేది ఊడిపోవడం అనేది జరుగుతుంది. సో ఇది ఖచ్చితంగా పనిచేసేటటువంటి గొప్ప చిట్కా. సో దీన్ని ఖచ్చితంగా మిస్ కాకండి. మీకు ఎన్ని పులిపిర్లు ఉన్నా సరే, అంటే 100 పులిపిర్లు ఉన్నా సరే, సో 100 పులిపిర్ల పైన దీన్ని అప్లై చేయడం వల్ల 100 పులిపిర్లు కూడా పూర్తిగా ఊడి రాలిపోవడం అనేది జరుగుతుంది. సో దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటివి అనేవి తెలుసుకోవడానికి ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ముందుగా దీనికి కావాల్సినటువంటి పదార్థాలు, ఇది సున్నము. ఓకే వర్స్, సో దీన్ని మనకు పాన్ షాప్లో ఈజీగా దొరుకుతుంది ఇది. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క ఆకు పైన, అంటే పాన్ ఆకు పైన దీన్ని ఇలా సున్నాన్ని రాకడం అనేది జరుగుతుంది. సో ఇది అదే సున్నము, ఓకేనా. సో దాంతోపాటుగా ఇది బేకింగ్ సోడా, దీన్ని తినే సోడా అని కూడా అంటారు. ఇది మనకు కూరలలో వేస్తూ ఉంటారు, మన ఇంట్లో ఈజీగా ఇది దొరుకుతుంది. సో వీటి రెండింటిని ఉపయోగించి నేను ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీన్ని ఏ విధంగా అప్లై చేయాలో మీకు క్లియర్గా వివరించబోతున్నాను. సో ముందుగా ఏం చేస్తారంటే మీరు ఒక గిన్నె తీసుకోండి. సో మీకు కొద్దిగా నేను తయారు చేసి చూపిస్తున్నాను. సో మీకు కనుక ఎక్కువ ఈ పులిపిర్ల సమస్య ఉంటే మీరు ఎక్కువగా తీసుకోవచ్చు. సో రెండింటిని ఒకే మోతాదుగా తీసుకోండి, అంటే కాస్త అటు ఇటు అయినా పర్వాలేదు, రెండింటిని ఒకే మోతాదుగా తీసుకోండి. సో ఇందులో కొంచెం అంటే ఒక 2-3 చుక్కలు వాటర్ని పోయండి, ఓకేనా. సో ఇలా దీన్ని మిక్స్ చేయండి ఇప్పుడు. అయితే ఇది పలచగా ఉండకూడదు. సో చూడండి, ఇప్పుడు ఇది ఏమైంది అంటే పల్చగా అయ్యింది, ఓకేనా. సో ఇది పల్చగా కావడం వల్ల శరీరానికి అటు ఇటు అంటడం వల్ల శరీరం పైన పుండు కావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క పల్చగా లేకుండా చిక్కగా ఈ లేపం అనేది చూసుకోండి. సో అందు గురించి నేను ఇంకోసంత ఈ యొక్క పదార్థాలను వేయడం అనేది జరుగుతుంది, ఓకేనా. సో మీరు ఇదిని చిక్కగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది, పల్చగా చేసుకోకూడదు. పల్చగా చేసుకున్నట్లయితే మీకు ఇది శరీరానికి అంటే పులిపిరికి బయట అవతల వైపు గనక అంటితే ఇది చర్మం పైన పుండును చేస్తుంది. సో అందు గురించని దీన్ని జాగ్రత్తగా తయారు చేసుకోండి, ఓకేనా. సో ఇది ఇప్పుడు చిక్కగా తయారు కావడం అనేది జరిగింది. సో దీన్ని ఇప్పుడు ఏ విధంగా అప్లై చేయాలి సో చూపిస్తాను మీకు ఎగ్జాంపుల్గా. సో చూడండి, అయితే ఈ పులిపిర్లు అనేటివి చాలా రకాలుగా ఉంటాయి. కొంతమందికి చిన్న పులిపిరి ఉంటుంది, కొంతమందికి మీడియం పులిపిర్లు ఉంటాయి, కొంతమందికి పెద్ద పులిపిరి కూడా ఉంటుంది. ఓకేనా? సో ఇలా నేను ఇప్పుడు మీకు మూడు రకాల పులిపిర్లకు ఏ విధంగా ఈ యొక్క లేపనాన్ని అప్లై చేయాలో చూపిస్తాను. సో చూడండి, ముందు ఒక అగ్గిపుల్లను తీసుకోండి. ఓకేనా? సో అగ్గిపుల్లను తీసుకొని ఈ యొక్క లేపనాన్ని ఇప్పుడు చిన్న పులిపిరి ఏదైతే ఉందో సో దీనిపైన మాత్రమే ఇలా అంటించండి. ఓకేనా? సో ఇది చర్మానికి అంటే పులిపిరికి అవతల వైపు చర్మానికి అంటకుండా చూసుకోండి. అదేవిధంగా ఈ మీడియం పులిపిరి ఏదైతే ఉందో సో దీనిపైన కూడా సేమ్ ఇదే విధంగా ఈ యొక్క లేపనాన్ని పూయండి. సో అదేవిధంగా పెద్ద పులిపిరి. సో చూడండి, ఇది చాలా జాగ్రత్తగా మీరు చేయవలసినటువంటి చిట్కా. కొద్దిగా టైం తీసుకొని కేర్గా మీరు దీన్ని తయారు చేసుకొని కేర్ చాలా దీనికి జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అంటే భయపడే అవసరం ఏం లేదు, కానీ జాగ్రత్తగా మీరు అప్లై చేసుకోండి. ఓకేనా? అవసరమైతే ఒకరి సహాయం తీసుకొని కూడా మీరు ఈ విధంగా పెట్టిపించుకోండి. ఓకేనా? సో చూసారు కదా, నేను ఎక్కడైతే పులిపిరి ఉందో సో ఆ పులిపిరి పైనే అప్లై చేయడం జరిగింది. ఈ యొక్క పులిపిరి అవతల వైపు శరీరానికి నేను అప్లై చేయలేదు. ఓకేనా? సో ఈ విధంగా జాగ్రత్త పడండి, సరిపోతుంది. సో ఒకవేళ మీరు కనుక ఈ యొక్క పులిపిరి అవతల వైపు ఈ యొక్క లేపనాన్ని కనుక మీరు పెట్టినట్లయితే ఈ అవతల వైపు పుండు అంటే ఈ అవతల వైపు కూడా ఈ యొక్క పుండులాగా పడడానికి అవకాశం అనేది ఉంటుంది, అంటే పుండు కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ విధంగా చేయండి. సో దీన్ని మీరు ఎప్పుడు అంటే రాత్రిపూట మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే దీన్ని రాత్రిపూట పెట్టుకున్నట్లయితే ఏమవుతుంది అంటే మనం ఈ పడుకున్నప్పుడు ఈ యొక్క లేపనం అనేది ఈ విధంగా పక్కకు మేబీ అంటవచ్చు. సో ఈ విధంగా పక్కకు అంటడం వల్ల మీకు ఇక్కడ ఈ పులిపిరి ఊడిపోవడంతో పాటుగా ఈ పక్కన కూడా పుండులాగా కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇది రాత్రిపూట పెట్టుకోకండి. ఎప్పుడైతే మీరు 4 to 5 hours ఫ్రీగా ఉంటారో సో అప్పుడు మాత్రమే దీన్ని అప్లై చేసుకోండి. అప్పుడు మీరు దీన్ని అప్లై చేసుకొని ఫ్రీగా కూర్చోండి. సో అలా ఒక 4 to 5 hours దీన్ని ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత మీకే దీని యొక్క రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ యొక్క పులిపిరి అనేది ఈ విధంగా ఊడి రాలిపోవడం అనేది జరుగుతుంది. ఒక 4 to 5 hours ఉంచుకోగానే పులిపిరి అనేది ఈ విధంగా ఊడి రాలిపోవడం అనేది జరుగుతుంది. ఇది ఒక్కసారి మీరు పోయగానే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అయితే ఎవరికైతే ఈ వన్ టైము యూజ్ చేయడం వల్ల కనుక రిజల్ట్ అనేది రాలేదనుకోండి, సో వాళ్ళు నెక్స్ట్ డే కూడా మళ్ళీ ఒకసారి ఇదే విధంగా అప్లై చేయండి. నెక్స్ట్ డే ఖచ్చితంగా ఊడిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో దీన్ని ఒక్కసారి పూయడం వల్లనే ఊడిపోవడం జరుగుతుంది. ఎవరికైతే వన్ టైం ఊడిపోదో సో వాళ్ళు 2 టైమ్స్ 3 టైమ్స్ కూడా అప్లై చేయవచ్చు. ఇలా మీకు 2-3 టైమ్స్ కనుక మీరు అప్లై చేశారంటే ఖచ్చితంగా ఊడిపోవడం అనేది జరుగుతుంది.
ఇది ఈ యొక్క చిట్కా అనేది ఈ పులిపిర్లకు ఖచ్చితంగా పనిచేయడం అనేది జరుగుతుంది. సో మీకు ఎన్ని పులిపిర్స్ ఉన్నా సరే దీన్ని ఫాలో కావచ్చు. సో మరిన్ని ఇట్లాంటి ఉపయోగపడే వీడియోస్ కోసం మీరు కనుక నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.